జయ వీరభద్ర ఉరుకుంద నమో మరియు చూస్తున్నాం కదా ఇప్పుడు పరిస్థితులు. వైసీపీ ఓడిపోయినప్పటి నుంచి ఒకటే టార్చర్. ఫస్ట్ వాళ్ళు ఎందుకు ఓడిపోయినారు సమస్యలు తెలుసుకొని దాన్ని చక్కదిద్దుకోండి. మీరు చేసిన పొరపాట్లు ఏమి, మీరు చేసిన పొరపాట్లు నేను సింపుల్గా ఒక నాలుగైదు పదాలు చెప్తాను. ఫస్ట్ అమరావతి, మీరు ఏం మాట ఇచ్చినారు? అమరావతి రైతులకు వచ్చినామో అమరావతి రాజధాని చేసుకుంటాం, నేను ఇక్కడే తాడేపల్లిగూడెంలోనే ప్యాలే ఇల్లు కట్టుకున్నానని చెప్తారు. వాళ్ళు వచ్చి మూడు రాజధానులు, అది పెద్ద తప్పు కదా. వాళ్ళని వేధించడము, వాళ్ళని రకరకాలుగా అరేంజ్మెంట్ చేయడం, ఎన్ని అవమానాలు చేసినారంటే ఎవరెవరు చరిత్రలో చూడలే. ఐదేళ్ళు పోరాట ఫలితంగా భగవంతుడు వాళ్ళు ఉసురు తగిలి మీకు ఆ భగవంతుడు కృపా కటాక్షాలతో ఈరోజు మీకు గుణపాఠం నేర్పించినాడు. వీరభద్రుడు ఉన్నాడు, వీరభద్రుడు ఆట మొదలుపెట్టినాడు కాబట్టి ఈరోజు మహాకూటమి విజయం. ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు విజయం ఇంత అఖండ విజయం ఏమి మా నాయన వీరభద్రుడు నిలబెట్టి గెలిపించినాడు. ఈరోజు ఇరవై ఒకటికి ఎమ్మెల్యేలు కానీ రెండు ఎంపీలు కానీ జనసేన పవన్ కళ్యాణ్కి సాధ్యమైందంటే అది వీరభద్రుడు ఆజ్ఞ. వీరభద్రుడే పలికిచ్చినాడు. ఏం పలికిచ్చినాడు? నిన్ను ఆదా పాతాళంలో తొక్కేస్తానని చెప్తాడు కదా, ఆ మాట నిజం చేసినాడు. అన్నీ మీరు చూస్తున్నారు. అన్నీ మా నాయన చంద్రబాబులో కానీ, పవన్ కళ్యాణ్లో కానీ, యోగిలో కానీ, మోడీలో కానీ ఇట్లా కొంతమంది నాయకుల్ని నడిపిస్తున్నాడు. నెక్స్ట్ తానే వస్తున్నాడు. ఇంకా తాను వచ్చే టైం ఆసన్నమైంది కాబట్టి ఇంకా దగ్గరలో ఉంది. ఈ ప్రజాపాలన చూసినాం. డెబ్బై ఏడేళ్ళు దాదాపు పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే దాదాపు డెబ్బై ఐదు ఏళ్ళలో మనం ఎన్ని మార్పులు చేసుకున్నాం మనం చూసినాము. ఫస్ట్ ఎట్లా మొదలైంది ఒక పార్టీ కానీ ఆవిర్భావం కానీ, వారి అధికారం చేపట్టిన తర్వాత వాళ్ళ నాయకులు ఉండే భయం భక్తులు అన్నీ ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లా తయారైంది చూస్తున్నాం మనం. కొత్త కొత్త పార్టీలు పుట్టుగొడుగులో వచ్చి ఎట్లా అవినీతి చేసుకుంటా సేవను ముసుగులో వచ్చి అంత రకరకాలుగా ఎట్లా కొంచెం వేల కోట్లు వందల కోట్లు ఎట్లా సంపా లక్షల కోట్లు సంపాదించి ఎట్లా ఆడుకుంటున్నారో వ్యవస్థలతోన అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసి దిశాన్ని ఎట్లా చేసినారో మన జగన్ గారు చూపించినారు వైసీపీ గత ప్రభుత్వం. ఎందుకంటే ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు, ఒక జర్నలిజం లేదు. అసలు పోలవరం గురించి ఎవరైనా మాట్లాడినారా? కాఫర్ డ్యామ్ ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంటే అది కంప్లీట్ చేసింటే వీళ్ళు ఉండి అలసత్వం వహించి ఇంతకుముందు ఉండే కాంట్రాక్ట్ నవయుగ కాంట్రాక్ట్ని రద్దు చేసి రివర్స్ టెండర్ ద్వారా కృష్ణారెడ్డికి ఇచ్చి ఏదో మనం డబ్బులు మిగిలిస్తున్నాం అట్లా ఉపన్యాసాలు ఇచ్చి ఈ విధంగా మనం అయిపోయి రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి పోలవరం రెడీ అని అనిల్ కానీ జగన్ గారు కానీ చెప్పిన తర్వాత మళ్ళీ మన అంబటి గారు వచ్చి ఏం చెప్పారు, నాకేం అర్థం కావడం లేదని. ఇది వీళ్ళ పాలన. వీళ్ళు ఎంతసేపు ఉన్నా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఎట్లా పాలించాలంటే జనాలను ఎట్లా బకరాలు చేయాలా, ఎట్లా వీళ్ళని ఆకర్షించాలి, ఎట్లా పథకాలు పెట్టాలి, ఎట్లా బటన్ వచ్చి మేము శాశ్వతంగా మా గుప్పెట్లో పెట్టుకొని రాజ్యపాలన ఎట్లా చేయాలని ఆలోచించినారు. కానీ వీళ్ళకి అడ్డుపడుతున్న జగన్, చంద్రబాబు, లోకేష్ వీళ్ళని ఎప్పుడు తిట్టుకుంటూ ఉండడానికే మంత్రి పదవులు. ఎవరు ఎంత బాగా తిడితే వాళ్ళకి మంత్రి పదవులు. జోగి రమేష్ చూసాం కదా, ఎప్పుడెప్పుడు ఎవరన్నా ఇంతవరకు రాజకీయంలో ఒక మాజీ ముఖ్యమంత్రి మూడేళ్ళు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన ముఖ్యమంత్రి ఇంటి మీద దాడికి పోయినాడంటే ఎంత అరాచకం జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలా. మన పెద్దిరెడ్డి గారు పుంగనూరులో చూసి రాళ్ళదాడి ఇవన్నీ వాళ్ళకి రివర్స్ చంద్రబాబు మీద కేసు పెట్టి చూసినాము. ఇటువంటి నాయకులకే రక్షణ లేనప్పుడు మనం ఏం మాట్లాడతాం? ఎంపీ రఘురామరాజు గారు చూసినాము, ఆయన ఎట్లా అసలు ఏ విధంగా తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, మామూలు కార్యకర్త మాట్లాడగలరా? తర్వాత ఇవన్నీ సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ, ఇవన్నీ సుధాకర్ డాక్టర్ మాస్క్లు అడిగినందుకు అన్ని రకాల కారణాలు ఉన్నాయన్న. ఇవన్నీ మనం ఎట్లయిందంటే ఎవరు మాట్లాడకూడదు. సలహాదారులు అంటావా ఎంతమంది చూడండి, మీరు ఆలోచించండి, వందల కోట్లు డబ్బులు అంటే లెక్కలేనితనము. ప్రజా డబ్బుని ఒకప్పుడు తినాలంటే రక్తం కూడితో సమానం. తినాలంటే భయపడుతుంటారు ఇంతకుముందు నాయకులు. ప్రజలు కష్టపడి ట్యాక్స్ కట్టింటారు, అటువంటి డబ్బు తినకూడదు, దేవుడు కూడా క్షమించడం అంటుంటే ఇప్పుడు ఆ డబ్బునే ప్యాషన్గా తీసుకొని ప్రజల డబ్బులు ప్రజలకు పంచుతూ అడ్వర్టైజ్మెంట్ రూపంలో వేల కోట్లు ఖర్చు చేస్తూ మళ్ళీ పెయింటింగ్ల కంట స్టిక్కర్ల కంట రకరకాలుగా సిద్ధం బ్యానర్లకి అన్నీ చూసినాం. ఇవన్నీ ఘోర తప్పిదాలు నాన్న. మీరు చేసిన చరిత్రలో అభివృద్ధి చేయలేదు, ఉన్నినవి కంపెనీలు పోయినాయి, నిరుద్యోగుల పాలు శాపము. తర్వాత మద్యం నిషేధం ఇది ఇస్తారంటే మీరే సొంతంగా డిక్షనరీలు పెట్టి ఎట్లా తయారు చేసి మద్యాలతో ఎంతమంది ఇబ్బంది పడినారు, ఎంతమంది చనిపోయారు అవన్నీ చెప్తారు. తర్వాత లక్షల కోట్లు అప్పు, ఇవన్నీ మీరు చేసింది ఏమంటే బటన్ వద్దని పెట్టుకున్నట్ల. ఇది ఏ అది ఎవరు ఇంకా అధికారులతోనే. అందుకే మా నాయన ఇవన్నీ చూపించినాడు కదా. ఇంతటితో ప్రజాస్వామ్య పాలన సమాప్తము. మా నాయన వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి అధికార యంత్రాంగంతోనే ఐపీఎస్ ఐఏఎస్లతోనే ఎట్లా పాలిస్తాడో మీ అందరికీ చూపిస్తాను నాన్న. అదే టైం దగ్గరలోనే ఉంది. అందుకే మా నాయన ఈ వీరభద్ర ఛానల్ ద్వారా హెచ్చరికలు చేస్తున్నాడు. ఇది పలికేదంతా మా నాయన, శరీరం నాదైనా ఆత్మ మా నాయనది వీరభద్ర స్వామి. ఆయనే అన్ని హెచ్చరికలు చేస్తున్నాడు. అందుకే వీరభద్ర ఛానల్ ఓపెన్ చేసి అన్ని రకరకాలుగా మెసేజ్లు ఇస్తున్నాడు. మనం అందరూ తెలుసుకోవాలా. ఇదేదో మనం ఏదో సంచలనం కావాలా నాదేం తెలియదు, అటువంటి ఇది ఏముండదు, మనకి ఏం టైం ఉండదు. ఆ దేవుడి ఆజ్ఞతో పూజారికి అవకాశం దొరికింది. ఎనిమిదేళ్ళలోన నాలుగేళ్ళు స్వామి సేవలోన తరించి కష్టాష్టాలు కష్టాలు నష్టాలు బాధలు అన్నీ అనుభవించినాను. తర్వాత అన్ని పరీక్షలు జరిగిన స్వామి ఆజ్ఞతోన స్వామి శరీరానికి వీరభద్రునికి అంకితం చేసినాక ఆయన ఈ శరీరం తీసుకున్నాక ఇన్ని మాటలు వస్తున్నాను. అంటే రాజకీయాల గురించి ఇప్పుడుండే పరిస్థితి మాట్లాడేంత మనకి ఏం అవసరం ఉంటుందో చెప్పు. మళ్ళీ అందరూ మీరు అనుకుంటుంటారు అంత దేవుడు చూసుకుంటారు. అటువంటి వ్యక్తుల్లో నేను ఒకరిని. కానీ మా నాయన ఆజ్ఞతో అన్ని ధైర్యం తీసుకొని ఆయన అన్ని ధైర్యం నింపి నువ్వు పలికేది నేనే, పలికించేది నాయనే, ఈ అమలు పరిచేది కూడా నేను అన్నందుకు ఇవన్నీ పలుకులు మా నాయన నాన్న. ఇదంతా వీరభద్రుని ఆట, జగన్నాటకం. ఈరోజు కూటమి విజయమైన కేంద్రానికి షాక్ ఇచ్చింది కూడా మా నాయన. ఒకప్పుడు అఖండ మెజార్టీతో గెలిపించి ఓటమి కోర నుంచి తప్పించి మళ్ళా ప్రభుత్వం నిలబెట్టింది మా నాయన. ఎందుకంటే వీళ్ళ అహంకారంతో విర్రవీగినారు నాన్న. వీళ్ళకేం దేవుళ్ళు కనపరు. రామాలయం కట్టింది వీరభద్ర స్వామి, ఈరోజు దిశానిర్దేశంతో వీరభద్ర చట్టం ఎట్లుంటో చూపిస్తున్నాను. అందరూ వెన్నెల వణుకు పుట్టిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా తయారైనా చూసినాం, అంతా అరాచక శక్తులు లివింగ్ రిలేషన్తో యువతి యువకులు చెడిపోతున్నారు. స్త్రీ పురుషుల్లో ఎక్కువ విడాకులు, భార్యాభర్తల బంధాలు అన్నీ చూస్తున్నాం. కాబట్టి యువతి యువకులు ఎట్లా ఉన్నారో చూస్తున్నాం. అన్ని రకరకాల గందరగోళమైందన్న. ఒక పక్క అరాచక శక్తులు పెట్టలేకపోతున్నారు, ఒక పక్క పాకిస్తాన్, చైనా ఇటువంటి వల్ల ముప్పు ఉంది, మనం గమనించడం లేదు. ఇవన్నీ మన ఆయన అడ్డుకుంటున్నాడు. ఆ పరమశివుడు త్రిశూల ద్వారా కాపాడుతున్నాడు కాబట్టి కాపాడబడుతున్నాం. వీళ్ళందరితో కాదు, మన ఆయన మనం జగన్నాటకం బొమ్మలు ఆడుతున్నా కూడా ఆడుతున్నాం. మనం ఏదో మనం వేసేది ఏముండదు, అంతా ఆయన ఆడిస్తుంటాడు. ఇదంతా భారతదేశం ఆయిందిరా నాయన. ఈ భూమి అయింది, ధర్మభూమి, కర్మభూమి, పుణ్యభూమి. ఈ భూమిలోనే ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి మనం వెలుగుతున్నాం. అప్పుడప్పుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడల్లా ఈ పనికిరాని పనులు చేస్తున్నాం. అందుకే బానిసలై మొఘళ్ళు వచ్చినప్పుడు పాలించే వాళ్ళకి బానిసలైనాం. అప్పుడు మనం ముస్లిం సోదరులు తయారయ్యారు. తర్వాత వీళ్ళు వచ్చి బ్రిటిష్ వాళ్ళు వచ్చి క్రైస్తవ సోదరులు తయారు చేసిరి. ఇప్పుడేమో ఇప్పుడు మనం మనమే కొట్లాడుకుంటున్నాం. ముగ్గురు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, వీళ్ళు ముగ్గురు సనాతన ధర్మం చెందిన వాళ్ళ, భారతదేశంలో ఉండేవాళ్ళు. కానీ వీళ్ళను అంతా నూరు పోసి భయంతోన కొంతమంది భయంతో మార్పిస్తే వాళ్ళు అట్టే తయారైపోయారు. వీళ్ళు తేనె పూసి వీళ్ళు మార్చిరి క్రిస్టియన్లు. ఈ విధంగా మనం మనమే కొట్లాడుకుంటే ఆనందం చూస్తున్నారు ప్రపంచ దేశాలన్నీ. కులాలు మతాలు గెజ్జి పెట్టుకుని ఈ నాయకులు ఇప్పుడు నాయకుల నుంచే ఫ్యాక్షనిస్టులు వచ్చినారు. కులం విభేదాలు, పల్లెటూర్ల మధ్యలో ఫ్యాక్షన్ పడగలు, రౌడీ షీటర్లు, ఇవన్నీ అరాచకాలు. ఇప్పుడు మొత్తం వ్యవస్థను ఎట్లా కంట్రోల్ చేస్తున్నారు చూస్తున్నాము. డబ్బు నుందే న్యాయం అవుతుంది, ఇవన్నీ చూస్తున్నాము. తప్పు చేసినోడు పోయి శిక్ష అనుభవిస్తున్నాడు, తప్పు చేసినోడేమో బా బయట వెలుగుతున్నాడు బాగా దొరలాగా. తప్పు చేయకుండా కొంతమంది ఎంతమంది నలిగిపోతున్నారు. న్యాయ వ్యవస్థలో కూడా అన్ని ప్రచారం చేస్తాడు. రెవెన్యూ శాఖలోన రాజకీయ వ్యవస్థ అన్ని సకాల మార్పులు చేసి ఋషికొండల్లోన ఆశ్రమంగా చేసుకుని వీరభద్ర వీరభద్ర టైం దగ్గరలోనే ఉంది. దీంట్లో సందేహం అవసరం లే. ఇది అక్షర సత్యం, వందకి వెయ్యి పర్సెంట్. అవన్నీ ముందు ముందుకు మంచి దినాలు ఉంటున్నారు. దుష్టు దుర్దినాలు అంటే ఫస్ట్ మన శరీరాలు కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో మన ఆరోగ్యాలు శరీరాలు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఫస్ట్ మాంసాహారం తగ్గించండి, శాకాహారం అలవాటు చేసుకోండి. మామూలుగా తినే వాళ్ళకి పరిధిలో తినండి. నలభై ఐదేళ్ళు దాటినాక ఒకసారి ఆలోచించండి. మీరు కూడా స్వచ్ఛందంగా మాంసాన్ని మానుకునే ప్రయత్నం చేయండి. ఇంకా తొందరగా వయసులో మానుకుంటే కూడా ఇంకా మంచిది. ఇంకా తినేవాళ్ళు వారం ఒక రోజు తీసుకొని, మామూలు చిన్న వయసు తినేవాళ్ళు మాయలో ఉంటారు కదా, బుధవారం వారం ఒక రోజు తీసుకుని, ఒకవేళ బుధవారం అయ్యప్ప స్వామిని చేసిన వాళ్ళు మంగళవారం తీసుకోండి. ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో వదిలేసిందే తప్పదని వీరభద్రుడిది హెచ్చరిక ఇది. మీరేమో ఇన్ని రోజులాగా ఉండే లేదు, ఇప్పుడు లాగా అమ్మవార్లకు పూజలు చేస్తున్నారు చాలామంది దేవర్లు అవి. ఇప్పటి నుంచి శాఖ అంతా పెట్టే రోజులు వస్తాయి. వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా మన ఆయనే అప్పట్లో కాలజ్ఞానం రాసి హెచ్చరికలు చేసి వచ్చినాడు. ఇప్పుడు అమలు పరిచయకు వీరభద్రుడే వచ్చినాడు. ఇంకా ఆడపిల్లలు అంటారు ఈ చిలువిడి తయారు చూసినా కొంతమంది వాళ్ళందరికీ క్రమశిక్షణతో వాళ్ళని హెచ్చరించి బాగా దారిలో తెచ్చాక అమ్మ భద్రకాళి మాత వచ్చింది. వీరభద్ర భద్రకాళి మాత ఈ కలియుగంలో వీరభద్ర యుగం ఇది. వెంకటేశ్వర మేము కొట్టుడు తిట్టినాను, ఆయన మన కర్మ తీసుకొని మన డబ్బులు మనకి అన్ని పేదలకు పంచుతుంటాను నాన్న.
కొట్టడానికి తిట్టడానికి అప్పటి నుంచి దక్షయజ్ఞం నుంచి వీరభద్రుని సృష్టించినాడు కదా, అప్పటి నుంచి ఆయనే చూసుకుంటున్నాడు. అప్పట్లో అంత ఏ శిక్షలు పడినా మా నాయన చేసినవే. ఇప్పుడు కూడా ఇప్పుడు రాజై ఒక రెండు మూడు అవకాశాలు ఇస్తాడు, దాంట్లో చేసుకొని వెలగండి, మార్పు చేసుకుంటే లేదా ఇట్లా ఉంటాం ఇట్లా చేస్తుంటే భూమి మీద నూకులు ఉంటున్నాడు. మన మా నాయన వీరభద్రుడు ఎంత మంచిగా చెప్తాడో అంత కఠినంగా ఉంటాడు. మంచోళ్ళకి మంచివాడు, దుష్టులకి వీరభద్రుడు వీరకుంద్ర స్వామి. జయ వీరభద్రుడు కోసం నమో నమః. హరి ఓం.